జర్నలిస్టులమా టెర్రరిస్టులమా? సీఎం రేవంత్ రెడ్డితో చిట్చాట్లో తీవ్ర అవమానం. ఫోన్లు పెన్నులు అన్నీ వదిలేసి వెళ్లాలంటూ ఆదేశం. కారు బైక్ తాళాలకు నో ఎంట్రీ అన్న అధికారులు వ్యతిరేకించడంతో చివరకు పెన్నులకు అనుమతి. ఇదేం తీరంటూ జర్నలిస్టుల అసంతృప్తి. అయితే జనరల్గా ఏమైందంటే ఒక నేత ప్రజాప్రతినిధి ఎవరైనా ఉన్నప్పుడు మీడియా వాళ్ళతో చిట్ చాట్ చేస్తారు. అంటే కెమెరాలన్నీ ఉండవు, మాట ముచ్చట ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటారు.
అవును.
సో నిన్న సీఎం రేవంత్ రెడ్డి కూడా మీడియా వాళ్ళని పిలిచాడు, చిట్ చాట్ చేస్తారని చెప్పేసి మామూలుగా అంటారు. అయితే దానిపైన నిన్న అంటే జర్నలిస్టులు ఆ పెన్నులు కూడా తీసుకురావద్దు, మీరు పెన్నులు కూడా తీసుకురావద్దు, ఫోన్లు తీసుకురావద్దు, అట్లీస్ట్ బైక్ కీస్ ఉన్నా మీరు తీసుకురావద్దు అని చెప్పేసి వాళ్ళని అవమానించే రకంగా.
ఏ
ఆ పెన్నులలో గన్నులు ఉంటాయి, పేలుస్తుంది కానీ ఏముండవు కదా, పెన్నులు రాసుకోనికి సార్ మాకు పెన్నే గన్ను, అవి కూడా మీరు తీసుకురావద్దు, ఫోన్లు తీసుకురావద్దు. ఎందుకంటే ఆయన మాట్లాడతారు సీక్రెట్ మిషన్ రికార్డింగ్ చేసిన భయంతో మేబీ. చదువుదాం ఒకసారి. రాజకీయ నాయకులు ప్రజాప్రతినిధులు కొన్నిసార్లు నేరుగా మీడియా కెమెరాల ముందు మాట్లాడరు. కెమెరాలు లేకుండా మీడియా ప్రతినిధులతో ముచ్చటిస్తారు. ఏ రాజకీయ నాయకుడైనా మంత్రులైనా అందరితో కలివిడిగా కూర్చొని మాట్లాడతారు. ముఖ్యమంత్రి అయ్యాక 1-2 సార్లు రేవంత్ రెడ్డి కూడా అలాగే మాట్లాడారు. కానీ తాను ఆఫ్ the record చెప్పే విషయాలు ఎవరైనా ఫోన్లో రికార్డ్ చేస్తారని అనుకున్నారేమో కానీ మీడియా ప్రతినిధుల పై ఆంక్షలు పెట్టారు.
కానీ
మంగళవారం చిట్చాట్కు మీడియా ప్రతినిధుల ఫోన్లు అనుమతించలేదు. చివరకు పెన్నులు, కారు, బైకు తాళాలు కూడా బయట పెట్టి రావాలని ఆదేశించారు.
బయట
ఇట్లా అవమానించరు జర్నలిస్టుని.
మంచి
అంటే నిత్యం మీ ఎమ్మటే ఉంటారు సార్ వాళ్ళంతా. నిత్యం మీ ఎమ్మటే మీరు ఎక్కడైతే ఉంటారో మీ సెక్రటరీ బీట్ చూసేవాళ్ళు, అసెంబ్లీ చూసేవాళ్ళు, ఏ సంబంధించిన వాళ్ళే మిత్రులు ఉంటారు. అందరు మీకు మిత్రులై ఉంటారు. వాళ్ళు పెన్ను తీసుకురావద్దు, మీరు ఫోన్లు తీసుకురావద్దు అంటే కెమెరాలు ఎట్లా ఉండవు కదా. మీరు చిట్చాట్ చేస్తే ఏంటి, మీ మనసులో మాట బయట చెప్తారు. అయ్యే విషయాలు ఎట్లా వాళ్ళు పేపర్ తెల్ల పేపర్ చెప్పుకుంటారు. కాకపోతే మీకు అది ఆఫ్ the రికార్డులో ఉంటుంది, రికార్డింగ్ ఉండదు.
ఇవాళ పరిపాలనలో జర్నలిస్టులు వాళ్ళ దృష్టిలో టెర్రరిస్టులు అన్నట్టు.
ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పనా, ఇప్పుడు నిన్న చిట్చాట్లో ఏం చెప్పింది నిన్న, ఇదే చిట్చాట్లో ఏమని చెప్పింది తెలుసా? IT కడితే 5 మంది కట్. నిన్న వీళ్ళతో ఎవరు జర్నలిస్ట్ చెప్పిన మాట ఏంటంటే చిట్చాట్లు అయిపోయిండు. ఆయన కెమెరా ముందు ఏం చెప్పలే, ఈ విషయాలు రాసుకోవాలి కదా. నువ్వు 50 మాట్లాడుతావు, 50 యాది పెట్టుకుంటారా, నోట్ చేసుకుంటారు. అరే ఏం మాట్లాడి ఏంది దేని గురించి ఏం మాట నోట్ చేసుకుంటారు. కానీ ఈ రకంగా భయపడి ఈ రకంగా అయితే ఎప్పుడు చేయలే. చిట్చాట్ అంటే చిట్చాట్ లాగా ఉంటుంది, కెమెరాలు ఎట్లా రావు. ఆ ఫోన్లు తేవద్దు, పైకి కీళ్ళు తేవద్దు, పెన్నులు పట్టుకురావద్దు అంటే ఎట్లా? లాస్ట్కు జర్నలిస్టులు ఏం చేశారు, ఏ గట్ల ఎట్లా పోతుందని చెప్పేసి వాళ్ళు వ్యతిరేకించారు. కనీసం పెన్ను లేకపోతే ఎందుకు రావాలి లోపలికి, ఆ ఛాయ్ పీసు తింటాను అని చెప్పి వాళ్ళు వ్యతిరేకించుతూ లాస్ట్కు పెన్నులు ఒక్కటి, ఆ పెన్నులు ఒక్కటి తీసుకురారు లోపలికి అని చెప్పేసి అని
అంతేగా. ఇప్పుడు ఆ కాగితం కూడా తీసుకొని పోయి ఇక్కడ చేతుల మీద రాసుకోవాలన్నాడు.
ఇక మరి ఎట్లా రాసుకురు పాపం అన్నారు. ఇక అది కూడా ఉంటే తెల్ల పేపర్ మీద ఇంకేం రాసిపోతున్నాడు.
జర్నలిస్టులని టెర్రరిస్టులు చేసిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి.
అంతగా అధ్వానం అయిపోయింది పరిస్థితి. పెన్నులు కూడా వేసుకోవచ్చుకోదాన్ని ఎందుకు? జర్నలిస్ట్ అంటే జేబులో పెన్ను కంపల్సరీ పెట్టుకుని తిరుగుతాడు. ఎందుకు?
రాసుకుంటాను.
జర్నలిస్ట్ అంటే పెన్ను, గన్ను కన్నా పవర్ఫుల్, దాన్ని కూడా భయపడుతుంటారు, పెన్ను కూడా తెచ్చుకోవద్దని భయపడుతుంటారు. ఏం చేయాలి ఇక? ఇంకోరా
పెన్నుల కెమెరా గిట్ట పెట్టుకుంటారు అనుకునేము.
అదే ఆ భయం, అదే ఆ భయం, భయం బతుకు.